అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను ఆయన విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిదో విడత నిధుల కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. మరి పంతొమ్మిదో విడత కింద డబ్బులు జమ చేస్తూ ఉన్నా కూడా చాలామందికి ఇంకా డబ్బులు అయితే పడట్లేదు. మరి డబ్బులు ఎందుకు పడలేదో ఏంటనేది మనం తెలుసుకుందాం. ఏ కారణం చేత పడలేదు, ఇక pm kisan డబ్బులు ఎప్పటి వరకు పడతాయి, ఒకవేళ పూర్తిగా పడకపోతే ఏం చేయాలనే విషయాలు కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే షేర్ బటన్ ఉంది, షేర్ కూడా చేయండి. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే మరిన్ని మరింత సమాచారం మీకు తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత డబ్బులనైతే విడుదల చేస్తూ ఉంటారు. ఇక ఈ pm kisan పంతొమ్మిది విడత కింద డబ్బులు అయితే పడుతున్నాయి. కానీ కేంద్ర ప్రభుత్వం ఎలా ఈ డబ్బులు విడుదల చేస్తుందనేది చూస్తే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తుందన్నమాట. అంటే ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా అర్హత ఉన్నటువంటి వారు pm kisan పథకానికి అప్లై చేసుకున్న వారికి సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు ఇస్తుంది. అంటే నాలుగు నెలలకు ఒక విడత చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. ఇక ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి తప్పకుండా ఈ యొక్క మూడు విడతల్లో ఆరు వేల రూపాయల్లో భాగంగా ఇప్పటికే మనకు పద్దెనిమిది విడతలు పూర్తయిపోయి ఈ సంవత్సరానికి సంబంధించి రెండు విడతల డబ్బులు పూర్తయిపోయి ఇక మూడో విడత డబ్బులు అయితే పంతొమ్మిదో విడత కింద అయితే విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిదో విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి పంతొమ్మిదో విడత డబ్బుల విడుదలలో భాగంగా చాలామంది రైతులు ఏంటంటే మాకు ఇంకా డబ్బులు పడట్లేదని అడుగుతూ ఉన్నారు. డబ్బులు పడకపోవడానికి నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ వీడు ఏంట్రా చెప్తూనే ఉన్నాడు, సుత్తి చెప్తున్నాడు అనుకుంటారేమో. కానీ ఇంపార్టెంట్, ఎందుకంటే మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట. డబ్బులు ప్రభుత్వం నుంచి వచ్చేటప్పుడు మనం ఆ పైసలు మనం తీసుకోవాలి కదా. మరి ఈ యొక్క డబ్బులు అయితే ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయి. ఈ డబ్బులు పడకపోవడానికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయి రైతులకు. అవి చాలా చిన్న కారణాలు. ముఖ్యమైనటువంటి కారణం చూసుకుంటే మనకు ఈకేవైసీ. ఈ ఈకేవైసీ ఎవరైతే చేసుకోరో వారికైతే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు రావు. మీరు ఈకేవైసీ చేసుకున్నారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ కనుక చేసుకున్నట్టే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఈకేవైసీ చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు అయితే రావు. మీరు ఈకేవైసీ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అంతేకాకుండా ఎన్పిసిఐ లింకు మీ బ్యాంక్ అకౌంట్కు చాలా సింపుల్. ఇవన్నీ కూడా ఇవి ఎన్నిసార్లు చెప్పినా కూడా మర్చిపోతూ ఉంటాం మనం, చాలా చిన్నవి కాబట్టి. మీరు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది కూడా చూసుకోవాలంటే మీ బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం అన్నమాట. ఇలా ఎవరైతే చేసుకుని ఉంటారో వారికి డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇక ఈ నెల ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా డబ్బులు పడతాయి. మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. డబ్బులు పడకపోయినా నిదానంగా అయినా డబ్బులు పడతాయి. రోజుకు కొన్ని వేల మందికి మాత్రమే డబ్బులు పడుతూ ఉంటాయి కాబట్టి మీకు డబ్బులు అయితే తప్పకుండా వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర ప్రభుత్వం అయితే ప్రతి ఏడాది కూడా మనకు pm kisan Samman Nidhi పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి మీకు ఈ డబ్బులు వచ్చాయా లేదా అనేది కామెంట్ చేయండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.